Thank you Anupama గారు. అండ్ now Srinivas గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
Hello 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 Geethanjali, thank you అండి, thank you. మమ్మల్ని ఇక్కడ ఇన్వైట్ చేసిన చైర్మన్ గారికి, గీతాంజలి ఫ్యాకల్టీ అందరికీ చాలా చాలా thanks అండి. పూర్ణాచారి గారు ఎప్పుడైతే ఈ సాంగ్ చుక్కల్ని చెక్కలని పెట్టేసరికి ఇప్పుడు రాశారు, మా షూటింగ్ కూడా వర్షం పడుతూ ఉండింది, ఇప్పుడు మా సాంగ్ లాంచ్ కూడా వర్షం పడుతూ ఉండింది. సార్ వర్షంలో ఈ సాంగ్ రాసి, వర్షంలో మంచిగా కాఫీ తాగుతూ ఈ సాంగ్ రాసినట్టున్నారు ఆయన. సో మా కంటిన్యూస్గా వర్షాలు పడుతూనే ఉంది సాంగ్ షూటింగ్. Thank you మీ అందరు ఇంత వర్షంలో కూడా ఇంత పేషెంట్గా ఉండి మా ఈవెంట్ ఇంత ఘన విజయం చేసినందుకు మీ అందరికీ చాలా అండి. అండ్ ఈ సాంగ్ని మీ దగ్గర లాంచ్ చేసుకోవడం మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ మీ అందరికీ తప్పకుండా అండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చే cinema. All girl friends, boy friends తీసుకోండి, ఆల్ బాయ్స్ గర్ల్స్ తీసుకొని సినిమాకి వెళ్ళిపోండి. It's a nice horror mystery. పిల్లలకి అందరికీ తప్పకుండా నచ్చుతుంది. మీ అందరూ మా సినిమా చూసి మా హోల్ టీమ్ని బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ సేఫ్ ఇంటికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. అలానే డ్యాన్స్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా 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 thanks. చాలా super, keep it up, all the best. Thank you, thank you one and all. Love you all. Thank you, bye bye bye.
Thank you so much sir, thank you. మా
హలో గీతాంజలి, ఎలా ఉన్నారు? అడగట్లేదు వర్షంలో మరి మంచి ఫీలింగ్సేనా? ఇష్టమా వర్షం అంటే? నాకు కూడా కాలేజ్ టైంలో చాలా ఇష్టం, కానీ ఇప్పుడు నాకు జలుబు వస్తే బాగోదు అని నేను అంబ్రెల్లా కింద ఉన్నాను. Thank you, thank you so much మా కోసం ఇంతసేపు ఇక్కడ వెయిట్ చేసినందుకు. Thanks for letting us launch our song here. And ఈ సినిమా చాలా ఒక స్పెషల్ సినిమా అనమాట. దీనిలో uh, చాలా స్పెషల్ మూమెంట్స్ ఉంటుంది, అది నేను ఏంటని చెప్పట్లేదు. అండ్ త్వరలో ఈ ఫిల్మ్ రిలీజ్ అవబోతుంది. డేట్ కూడా వెంటనే, like like yeah soon soon I'm not saying the date నా. సో ఖచ్చితంగా మీరు వెళ్ళి uh, చూడాలి ఈ cinema. This is a horror film. చాలా రోజుల తర్వాత ఒక హారర్ ఫిల్మ్ వస్తుంది. హారర్ మూవీస్ ఇష్టమా మీకు? అయితే ఖచ్చితంగా చూడాలి. కాలేజ్ స్టూడెంట్స్ అందరూ చూస్తారులే, పర్లేదు, మనకి గుడ్ లక్కే. ఆల్సో డైరెక్టర్ గారు is from the same college, so ఇలాగే డైరెక్టర్ గారు లాగా మళ్ళీ ఇక్కడ నుంచే చాలా డైరెక్టర్స్, యాక్టర్స్ రావాలని నేను కోరుకుంటున్నాను. I hope your teachers are not seeing this, your professors are not listening to this. Thank you so much once again. Lots of love for all the support. Thank you.
Thank you Anupama గారు. అండ్ now Srinivas గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
Hello hello hello.
Music director గారు కూడా ఉన్నారు. ఆ, భరద్వాజ్ గారు మీరు కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నామండి.
Hello everyone, Geethanjali college students, చాలా హ్యాపీగా ఉంది మీ అందరి ముందు ఈ సాంగ్ లాంచ్. ఇంత వర్షం పడుతున్నా కూడా ఇంత ఓపిక్గా, ఇంత ఇంట్రెస్ట్తో ఒక సాంగ్ వినడం కోసం మీరు అందరూ ఇంత ఇంట్రెస్ట్ చూపించినందుకు చాలా హ్యాపీగా ఉంది. నేను కూడా అలాగే కాలేజ్లో చదువుకుంటున్నప్పుడు ఇలా ఉన్న మూవీ సాంగ్స్ లాంచ్ అవుతున్నప్పుడు చాలా ఎగ్జైటింగ్గా ఉండేవాడిని. అసలు ఆ ఎగ్జైట్మెంట్ గుర్తుకొస్తుంది, ఎక్స్పీరియన్స్ గుర్తుకొచ్చింది. Thank you so much, ఇంత ఎంకరేజ్ చేశారు. ఇంత వర్షంలో కూడా ఇంకా మళ్ళీ స్టార్ట్ అవుతుంది, మీరందరూ తడవడం నేను చూడలేకపో. Thank you so much for the encouragement. అందరికీ నచ్చితే పది మందికి షేర్ చేయండి. మీ ముందుకి సబ్జెక్ట్ ఇది రాబోతోంది. Thank you so much for the support. Thank you.
Thank you so much sir. Once again thank you.